ఈరోజు మనం చూడబోయే అద్భుతం విశ్వాసం ఎంతటి శక్తివంతమో మనకు చూపిస్తుంది. కపర్నహూములో యేసు ఒక చిన్న ఇంటిలో దేవుని వాక్యం బోధిస్తున్నాడు. ఆ గ్రామంలోని ప్రతి ఒక్కరూ యేసును చూడటానికి వచ్చారు. ఇంటి లోపల బయట ఎక్కడ చూసినా జనమే. అదే సమయంలో ఒక పక్షవాతగ్రస్తుడిని నలుగురు స్నేహితులు మంచంమీద మోసుకొస్తున్నారు. వారు తమ స్నేహితుడిని యేసు వద్దకు తీసుకెళితే అతడు స్వస్థపడతాడని నమ్మారు. కాని ఇంటి తలుపు దగ్గర జనసందోహం వల్ల ఒక అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోయారు. అయినా వారు వదిలిపెట్టలేదు. అప్పుడు వారు ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. ఇంటి పైకప్పు మీదికెక్కి పైకప్పును కొద్దిగా తీసి యేసు ఉన్న చోటుకు ఆ వ్యక్తి ఉన్న మంచాన్ని తాడుపెట్టి దిగువకు దించారు. దేహం అలసినా చేతులు నొప్పించినా వారు ప్రయత్నం మాపలేదు. ఆ దృశ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. యేసు వారి విశ్వాసాన్ని చూసి పక్షవాతగ్రస్తుడిని చూసి చెప్పాడు, బిడ్డా, నీ పాపాలు క్షమించబడినవి. అది విని కొందరు మనుషులు సంశయంతో మాట్లాడుకున్నారు. పాపాలు క్షమించగలిగేది దేవుడే, ఈ మనిషి ఎలా? యేసు వారి ఆలోచనలు తెలిసి ఇలా అన్నాడు, మనుష్యకుమారుడికి పాపాలు క్షమించగల అధికారం ఉందని మీకు తెలియదా అని చెప్పి ఆ రోగితో ఇలా అన్నాడు, లేచి నీ మంచం ఎత్తుకొని వెళ్ళు. అందరి కళ్లముందు అద్భుతం జరిగింది. అతను లేచాడు, తన మంచం ఎత్తుకున్నాడు. ఎప్పుడూ నడవలేనివాడు దేవుని స్తుతిస్తూ నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో ఉన్నవారు అందరూ దేవుని మహిమను స్తుతిస్తూ ఆశ్చర్యపోయారు. ఇలాంటి అద్భుతాన్ని వారు ఎప్పుడూ చూడలేదు. ప్రతిరోజూ ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share V D Life Studio. ధన్యవాదములు.